చూసా.
విషయం వద్దులేక ఇప్పుడు ఏమి.
హలో.
నువ్వు ఇప్పుడే బ్రహ్మైన.
ఆ, ఏమి?
ఉండు, తీర్చాలి మళ్ళా.
తీని లేదు.
తినేపోతున్నావు నువ్వు.
కూల్ డ్రింక్స్ పోయి తీసుకొచ్చేవినా అంటే కూల్ డ్రింక్ తీసుకొచ్చేవినా అంటే
తింటే కదా.
సతమతం అవుతున్నాడు అనమాట.
వచ్చి చెరుకు చెరుకు రైతుమా, ఒక బ్యాలెట్లో మన రైతు రైతు ఉంటుంది ఓటు. ఆ రైతుకు అనుకుని ఉంటుంది, ఓటు వేసేయండి. ఎందుకంటే మనం మామూలు పాంప్లెట్ కావాలి, పాంప్లెట్ తెచ్చి వాళ్ళు ఇబ్బంది పెడతారు మనకి. ప్రచారం చేయకూడదు, మీరు మాలాంటి వాళ్ళు రాజకీయం చేయకూడదు, రాజకీయంలో రాకూడదు అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పడము, పర్మిషన్ లేకుండా చేయడము, ఇట్లానే ఇట్లా ఇబ్బంది పెడతానని చెప్పి పక్కాగా మొన్నటి నుంచి అంతా రెడీ చేసుకున్నాము. మొన్న మొన్న మళ్ళీ తర్వాత కూడా వస్తాము, ఎందుకంటే ఇక్కడ తిరగలే, పర్మిషన్ లేకుండా తిరగకూడదు. మళ్ళీ వస్తాము, ప్రతి ఇంటికి పోయి చెప్తాము, ఓటు అడుగుతాము.
బ్యాలెట్లో పదమూడు నెంబర్
దాంట్లో లాస్ట్లో కింద ఉంటుంది మన ఫోటో ఉంటుంది పక్కన బ్యాలెట్లో పదమూడు నెంబర్ రైతు రైతు గుర్తేయండి.
లాస్ట్ నుంచి ఒకటి.
మన కనపడదు మీ మేడ వస్తున్నామా?